రసం.
పెద్ద కుక్కర్ అయితే.
హాట్ వాటర్లో ములక్కాయలు చక్కగా ఒక అంగుళం సైజు ములక్కాయలు కట్ చేసుకుని వేసుకున్నాము. అందిట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ములక్కాయలు ఉడికే వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇవాళ ఏం కూర చూపిస్తున్నావు?
ఇవాళ ఆలుగడ్డ బీన్స్, ఆలు బీన్స్, గుత్తొంకాయ మసాలా, మునక్కాయ కర్రీ, మునక్కాయ టమాటా కర్రీ, చనా టమాటా,
ములక్కాయ మసాలానా? ఇప్పుడు ఇది ఏం వేస్తున్నావు?
ఇది ఆలుగడ్డ బీన్స్.
ఆలుగడ్డ బీన్స్. ఓకే. ఇప్పుడైతే నైట్ 7 అయింది. ఇంకా టీ పెట్టేసేసాను. టీ అయితే మంచిగా మరుగుతుంది. మరుగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. బాగా తలనొప్పి కూడా ఉంది. ఒక టీ తాగితే కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుంది. నాకు, డాడీకి, అన్నయ్యకి. మా వారు ఇంకా రాలేదు. మా ఇంట్లో అందరికీ ఫేవర్స్ అన్నమాట. టీ రెడీ అయిపోయింది. ముచ్చటగా 3 టీలు. ఇప్పుడైతే ఇంకా డిన్నర్ టైం అయిపోయింది కాబట్టి ఇంక ఈ పూట రైస్ కుక్కర్లో పెట్టేసేసాను. పప్పు కూడా కుక్కర్లోనే కడిగి పెట్టేసేసాను. పప్పు సొరకాయ చేస్తున్నాను అనమాట. కొంచెం వేడికి చలవ, ఒకేసారి రెండు ఉడికిపోతాయి.
రోల్ స్టాకే ముక్కలు ముక్కలు అయిపోతుంది, పీస్ అయిపోతుంది.
రోజు కాదు, తెచ్చినా తినలేదుగా. బ్రెడ్ వారం ఇస్తారు టైం.
అందుకే ఏం చేస్తున్నారు?
యాక్చువల్గా సమయం లేదు కదా, దాన్ని బ్రెడ్ ఆమ్లెట్ లేకపోతే బ్రెడ్ కాల్చి ఇవ్వటం చేస్తే తింటారు. ఇలా తినరు డైరెక్ట్ ఇస్తే.
డైరెక్ట్ తింటారా?
బావగారు ఇప్పుడు అంటే సౌండ్ తగ్గిండి ఒక్కసారి. ఏ సౌండ్ తగ్గా మా సువాన్. ఇప్పుడు మా ఇది bread halwa,
డబల్ కా మీఠా.
ఇక్కడ తెలంగాణ డబుల్ కా మిఠా అంటారు. మా బావ bread halwa చేస్తున్నాడు అనమాట. అలాగే మరి లంచ్ ఏదో ఒకటి చేయి బావ, ఖాళీగా ఉన్నావు అంటే ఇవాళ
ఈ సపరేట్గా పెట్టుకోవాలి.
సరే వేసే ఏమో మన పన్నీర్ బిర్యానీ, పన్నీర్ తెచ్చాం, దాంతో బిర్యానీ అండ్ bread halwa, ఈ రెండు స్పెషల్ రెసిపీస్ నా కోసం చేస్తాను అనమాట. ఓకేనా బావగారు? ఛాయ్ తాగారా? మిగతా కార్యక్రమాలు కూడా అయినాయా?
ఆయన అన్నీ
బా ఎంత చక్కగా నవ్వుతావో.
చక్కర.
బ్రెడ్ని 4 ముక్కలు చేసుకోవాలా? ఆరా? నాలుగా?
మన ఇష్టం. కుక్క అయితే తొందరగా
నేను వెళ్ళాము బ్రౌన్ బ్రెడ్ తీసుకొచ్చాను, మా అబ్బాయి వెళ్ళాము మిల్క్ బ్రెడ్ తీసుకొచ్చాడు. అందుకే ఆ రెండింటిని విడదీశారనమాట. ఇక్కడ ఒక సైడ్ పోగు, ఇక్కడ ఒక పోగు. ఇదేమో బ్రౌన్ బ్రెడ్, ఇదేమో మిల్క్ బ్రెడ్.
నానా తింటావా? రెండు ముక్కలు వచ్చనా? వద్దా? మరి నువ్వు తింటావు అనుకున్నా.
జామ్ ఉంటే తింటాడు,
జామ్ తెప్పించుకోవచ్చు మరి జామ్.
అడిగితే లేదని అడిగాడు.
స్వీట్ బ్రెడ్ అది?
మిల్క్ అయితే స్వీట్గానే ఉండిద్ది.
స్వీట్గానే
ఒక ముక్క నోట్లో వేసుకొని చూడండి.
చూడరు, టీ తాగిన తర్వాత ఏమి తినరంట.
మీ డాడీకి ఇవ్వండి.
ఒక ముక్క చాలు మా డాడీకి. ఏం బ్రెడ్? ఆ కటరేయండి, ఆ వెళ్తురికి మీ మొహం కనిపించట్లా.
స్వీట్ బ్రెడ్ స్వీట్ ఉందా?
లేకాలుగా
స్వీట్ ఉందా?
కొంచెం లైట్గా.
తీగనా?
మిల్క్ బ్రెడ్ కదా, తీగానే ఉండిద్ది, అంటే కొంచెం లైట్ స్వీట్నెస్ ఉండిద్ది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేసుకొని బాండీ పెట్టుకున్నాం,
బాగా లైట్ వేసుకోండి కొంచెం, మీరు తెల్లగా కనపడతారు, లైట్ వేసుకోండి.
ఆయిల్ వేసుకున్నాం.
నువ్వు ఎలా కనపడతావు?
నేను నల్లగా
కర్రోడు.
నేను నల్లగున్నాననేగా 35,000 ఆశ్చర్యంగా వచ్చింది, లేకపోతే లక్ష ఇస్తా అన్నారు.
అమ్మ తండ్రి అక్కడ వాడు అడుగు, కట్నం ఏదో అడుగు,
ఎన్నిసార్లు ఏమన్నా అంటాడు ఇప్పుడు ఆయన అడిగితే. కొట్టినా కొడతాడు,
నువ్వే ఎదురు కట్నం ఎప్పుడు అంటాడేమో.
కొట్టినా కొడతాడు. ఎన్నిసార్లు వాళ్ళు నీకు ఆగాలి, తినేసి అది కూడా.
మారేస్తున్నాడు. బుధవారం ఎప్పుడు సంత అనోజీ వారం.
ఎక్కడ? ఆహా, కాగిపోయినట్టేనా ఆయిల్? ఆయిల్ కాగిపోయినట్టేనా? ఇప్పుడైతే మనకి ఆయిల్ చక్కగా కాగిపోయింది. మనం చక్కగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మంచిగా కాగింది కాబట్టి ఎమ్మంటనే గోల్డ్ కలర్లోకి వచ్చేస్తున్నాయి బ్రెడ్స్ ముక్కలు.
ఫోన్ జాగ్రత్త, ఫోన్ పడింది అనుకో అది కూడా గోల్డ్ కలర్లో పడుతుంది.
పడదు పడదు. గోల్డ్ కలర్లోకి ఎందుకు వచ్చింది అన్నయ్య? తప్పమని పేలిద్ది. చూసారా, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోయినాయి. మాడిపోకుండా మంచి గోల్డ్ కలర్లోకి మనం ఫ్రై చేసుకుంటే bread halwa కూడా మంచి గోల్డ్ కలర్లో మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయిద్ది. ప్రతి ఒక్క వాయి తీసేస్తాము. మిగతా ముక్కలు కూడా ఇలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. ఒక పక్క పొయ్యి మీద పాలు పెట్టాము, చిన్న పొయ్యి మీద పాలు అయితే కాగుతున్నాయి. పాలు కూడా బ్రెడ్ హల్వాలోకి. బ్రెడ్ హల్వానా డబుల్ కా మీటానా అన్నయ్య?
bread halwa మన ఆంధ్ర స్టైల్ bread halwa. మన తెలంగాణ వాళ్ళు డబల్ కా మీఠా అంటారు దీన్ని. ఎందుకంటే
అవి ఇవి కలిసిపోతే తొందరగా కలర్లోకి వచ్చేస్తాయి, అవి రావు, మాడిపోతాయి.
రావు, మాడిపోతాయి.
అందుకని సపరేట్గా పెట్టుకున్నాము. ఇప్పుడు మిల్క్ బ్రెడ్ అయిపోయింది, ఇప్పుడు బ్రౌన్ బ్రెడ్ ఫ్రై చేస్తున్నాము. అంటే ఫస్ట్ తీసుకొచ్చాము చేద్దామని, ఈ లోపల మా చిన్నబ్బాయి అటెళ్ళి ఇటెళ్ళి 2-3 స్లైసెస్ తినేసాడు. మళ్ళీ చాలదని తెప్పించేసరికి వాడు మిల్క్ బ్రెడ్ తెచ్చాడు అనమాట. అలా తేడా వచ్చింది బ్రెడ్లో. అసలు ఏ బ్రెడ్ బాగుండిద్ది బ్రెడ్ హల్వాకి, బ్రౌనా మిల్కా?
మిల్క్ కూడా కాదు, sandwich bread.
Sandwich.
Sandwich milk కాదు, స్వీట్ కాదు, అది సప్పగా ఉంటుంది. ఆ బ్రెడ్ వేస్తాం. ఇక్కడ దొరకదు అనుకుంటా కానీ
విజయవాడ అయితే నవరంగులో దొరికిద్ది అనమాట అది.
అది పెద్దది, 800 గ్రాములు వస్తుంది. ఈ రెండు బ్రెడ్ ఎంత ఉందో అంత వస్తుంది.
ఆహా. ఒక ప్యాకెట్ తీసుకుంటే మనకి కేజీ bread halwa అయిద్దా?
మేగడ తీసేనా, మేగడతో పోసేనా?
పోసే మాకే అలాంటి ఏమీ లేవు. ఇప్పుడైతే చక్కగా బ్రెడ్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకున్నాము. మనం కాగబెట్టుకున్న పాలు కూడా చక్కగా వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఇక్కడ ఉంది చూడు.
ఇప్పుడైతే మనం ఒక స్టీల్ గిన్నె పెట్టుకొని పంచదార వేసుకున్నాం. ఆ పంచదార ఎంత ఉండిద్ది అన్నయ్య?
30 కేజీ పంచదార.
ముప్పావు కేజీ పంచదార వేసుకున్నాము. ఇంకా దానిలోనికి ఎంతో ఒక లోటాడు వాటర్ వేసుకోవాలా? ఒక లోటాడు వాటర్ వేసుకొని పంచదార కరగబెట్టుకోవాలి.
పాకం ఇంకా పాకం రావాలి.
పాకం అవసరం లేదుగా, పాకం రావాలా?
పాకం రాకపోతే నీకు గట్టిదనం రాదు.
ఆహా, అయితే మనకి తీగ పాకం తీసుకోవాలి పంచదార. అప్పుడు మనకి bread halwa అనేది చక్క ముద్దలాగా గట్టిగా తయారైద్ది. లేదంటే కనుక లూజ్ లూజ్గా ఉండిద్ది అనమాట. ఏదో వాటర్లో బ్రెడ్ ఊరపెట్టుకుని తిన్నట్టు ఉండిద్ది. ఈ లోపల తీగ పాకం వచ్చే లోపల మనం పన్నీర్ బిర్యానీ చేసుకుందాం. ఇప్పుడైతే తీగ పాకం వచ్చేసేసింది. మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా పంచదార పాకం బ్రెడ్లో వేసేసుకుంటున్నాము. చక్కగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్లో ఈ పంచదార పాకం వేసేసుకుంటున్నాము. ఇప్పుడైతే మిగతా పంచదార పాకం కూడా వేసేసుకున్నాం అనమాట. ఒకసారి మొత్తం కలిపేసుకున్నాం వేసుకొని ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకున్నాము. ఒకసారి కలిపేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే ఆ బ్రెడ్ ముక్కలు ఆ పంచదార పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ఒక 10 నిమిషాలు అలా పెట్టి వదిలేస్తే సరిపోయింది. ఈ లోపల మనం యాలకుల పొడి, కిస్మిస్, జీడిపప్పు ఇవన్నీ చక్కగా గీలో ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల ఆ పని చూద్దాం.
సరే,
ఇప్పుడైతే ఒక 2-3 టేబుల్ స్పూన్ పంచదార వేసుకున్నాము. ఒక 6 ఇలాచీ వేసుకున్నాము. ఇది కొంచెం మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఉట్టి ఇలాచీ అయితే నలగవు కాబట్టి కొంచెం పంచదార వేసుకొని ఇలాచీని మనం మిక్సీ పట్టుకున్నామంటే మంచిగా పౌడర్ అయిపోద్ది.
bread halwa అయితే రెడీ అయిపోయింది.
bread halwa రెడీ అయిపోయింది.
అంతకుముందు
డాడీ కొంచెం ఇప్పుడైతే పచ్చికోవా, మనకి పన్నీర్ దొరికే చోట ఈ పచ్చికోవా దొరికిద్ది.
15కి ఉన్నారంట. కాదు,
ఎంత ఉండిద్ది అన్నయ్య? ఇది పావు కేజీ ఉండిద్దా?
భోజనం
పావు కేజీ.
ఓ పావు కేజీ పచ్చికోవా తెప్పించుకున్నాం మేము కావాలని.
అంతకుముందు 15 ఉండి వీళ్ళు
ఎందుకంటే ఈ బ్రెడ్ హల్వాలో ఈ పచ్చికోవా వేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట.
పక్కకి వెళ్ళిపోయారు. పక్కకి వెళ్ళిపోయారు, పక్కనే.
మొత్తం అంతా ఫంక్షన్ స్టైల్లో ఉండిద్ది.
ఏముంది భోజనం అయ్యి ఉంటారు.
అలాగే చెప్పు, ఇదిగో.
కాకపోతే ఆడ ఉంది ఇక్కడ.
ఇప్పుడైతే మనం పొడి పట్టుకున్నాం కదా, పంచదార ఇలాచీ రెండు కలిపి మిక్సీ పట్టుకున్న ఆ పొడిని కూడా చల్లేసుకున్నాము.
ఒకటే.
అలాగే
బాదం పప్పు చక్కగా తరిగారు అన్నయ్య సన్నగా.
నేను అడగకముందే వెళ్ళేసారు.
అలాగే ఉండి జీడిపప్పు
జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి.
లోపలికి తీశారు. లోపలికి
నేను స్టవ్ కట్టేసేసాను.
పర్లేదు, ఈ వేడి చాలు
ఆ వేడి చాలా.
ఏంది?
చాలే, మాడిపోతుంది.
అక్కడ నా పన్నీర్ బిర్యానీ మాడిపోతుంది.
కాదు, మొన్నే ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఒక 2 నెలల క్రితం.
తగ్గించు మంట కట్టేది.
పక్కకే పక్కకే వెళ్ళారు.
ఇప్పుడైతే జీడిపప్పు ఉండనే ఒకసారి నా బిర్యానీ కలుపుకుని వస్తాను.
నేతిలో వేయించుకున్న జీడిపప్పు
నేతిలో చక్కగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు కూడా వేసేసుకుందాం.
బా దగ్గరే 5 నిమిషాలు, 5 నిమిషాలు వచ్చేస్తా.
అంతేనండి, కొత్తిమీర గార్నిషింగ్ చేసినట్టుగా
ఇప్పుడు మీ ఇల్లుందా?
కలపనా?
జీడిపప్పు బాదం పప్పుతో గార్నిషింగ్ చేశారు.
మీ ఇంటికాడ నుంచి ఏంటి బీ కాలనీ వరకు.
చక్కగా బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా మన bread halwa అయితే రెడీ అయిపోయింది.
ఆ? ఏంటి
చూస్తుంటే మీకు కూడా నోరూరుతుందన్న సంగతి నాకు కూడా అర్థమైపోయింది.
ఏంటి ఇక్కడ బీ కాలనీ ఇక్కడ మీ మ్యారేజ్ అయింది
నాకు ఊరట్లా.
మా అన్నయ్యకి ఇష్టం ఉండదు, ఎందుకంటే మా అన్నయ్య పాలేస్తే తిండు కాబట్టి.
అక్కడ వరకు ఉంటుంది. కలిసిపోయింటూ 5 నిమిషాలు, 10 నిమిషాలు కూడా ఉండదు, 5 నిమిషాలు.
మంచి ఏమంటారు గుమగుమలు అనమాట. bread halwa కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుంది.
కాదు, అక్కడ కూడా కాదు, లేకపోతే అంత కూడా ఉండదు అనుకుంటా, మీ చర్చి వరకు ఉంటుందేమో.
తినేయచ్చు ఇంకా.
ఇంకా తినేయచ్చు, రెడీ. మీరు కూడా రెడీగా ఉన్నారా టేస్ట్ చేయడానికి?
అంతే, లోపల కూడా కాదు.
తాతకి రివ్యూ చెప్పడానికి.
ఆ జిగ్గు చాలదా?
అమ్మా ఏంటమ్మా ఇది?
జిగ్గు ఎక్కువ అవదు.
bread halwa?
సరిపోయింది పొద్దున సాయంత్రానికి.
bread halwa ఇది?
bread halwa నన్ను కాదు పిలిచేది, అన్నయ్యని.
ఆ.
చేసింది అన్నయ్య కాబట్టి.
ఏండి కృష్ణ మేస్త్రి గారు, bread halwa ఎలా చేశారు ఏంటి ఇది?
bread halwa, bread halwa అండి.
ఎలా చేశారు? ఏంటి ఏం వేశారు దీంట్లో?
రేపు పొద్దున్న వీడియో చూడు అని చెప్పన్నయ్యా.
ఏంటి
రేపు పొద్దున వీడియో అంట చూడు.
నేను చూడటానికి ఏంటి?
మీరు తిని ఎలాగో చెప్పండి.
నేను
మీరు అంటున్నారు కదా ఎలా చేశారు ఏంటి అని, అందుకని.
ఎలా చేశారు ఏంటి అంటే ఏంటి ఏంటి టేస్ట్ చేసి చూస్తాను.
బ్రెడ్ నేతితో బ్రెడ్ ముక్కలు నేతి తినండి.
ఇది ఫస్ట్ టైం మీ చేత్తో నేను తినడం. బాగుందండి చాలా. ఏంటి చాలా స్వీట్గా మంచి ఫ్రై అయినట్టుగా ఉంది, చక్కగా నీట్గా ఉంది. అంత ఫంక్షన్ హాల్ తిన్నాం కానీ అంత ఇది లేదు.
లేదు.
ఇది చాలా బాగుంది. ఏంటి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చేసి కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ పెట్టండి. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వావ్ పన్నీర్. వావ్, ఏంటి బావ మీల్ మేకర్ కూడానా? వావ్,
Paneer meal maker biryani
అది ఫ్రెండ్స్ చూసారుగా, చక్కగా పన్నీరు మీల్ మేకర్ రైస్ అయితే రెడీ.
కలర్ఫుల్గా
అలాగే మంచి
పట్ట.
కాలుద్ది గిన్నె కాలుద్ది.
కట్ట మన సొరకాయ ముక్కలు, వంకాయ అన్నిటితో అనమాట కట్ట అంటే ఇందులో కలుపుకుంటాయి. అలాగే మంచి చిక్కరైనటువంటి రైతా, పెరుగు చట్నీ రైతా.
పెరుగు చట్నీ,
ఓకే, ఇది ఇప్పుడైతే మనం పట్టు పట్టేద్దాం. ఫస్ట్ మామాజీకి పెడదాం.
టైం ఎక్కువైపోయింది, 3 అయిపోయింది.
మామాజీ.
ఎందుకంటే మామాజీ నాలా టైం ప్రకారం తింటారు. కొత్త కొత్త ఐటమ్స్ని బాగా ఎంకరేజ్ చేస్తారు మామాజీ.
కట్ట కట్టనా పెరుగు చట్నీయా డాడీ? కట్ట వేసుకుంటారా పెరుగు చట్నీ వేసుకుంటారా?
నేను అనవసరం కంగారు పడి పొద్దున పప్పు వేసుకుని అన్నం తినేసాను ఫ్రెండ్స్. కడుపు అంతా రాయిలాగా ఉంది. అయినా సరే మరి పన్నీరు దమ్ ఒకసారి బా సూపర్.
మా వారికి జ్వరం వచ్చింది, అందుకే మొహం చీకేసిన తాటికాయలాగా అయిపోయింది.
యాక్చువల్గా ఇది కంచం మా ఆవిడలాగా ఉండేది. ఆవిడ కంచం నాకు వచ్చింది, నా కంచం ఆవిడకి వచ్చింది.
ఏంటమ్మా బాగా చిక్కబడిపోయింది అదే అయిపోయిందిగా.
చిక్కగా అయిపోయింది కట్ట.
అది మరిగి మరిగి అలా వదిలేసాంగా పొయ్యి మీద.
మంచి ఘాటుగా స్పైసీగా ఎక్సలెంట్గా ఉంది.